Praise the Lord. ఎడారిలో సెలయేరులు. జనవరి పదిహేడవ తారీఖు. జీవము గల దేవుని సేవకుడైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగెనా? దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయం ఇరవయవ వచనం. దేవుని వాక్యంలో ఇలాంటి మాటలు చాలాసార్లు కనిపిస్తాయి. కానీ మనం ఎప్పుడూ మర్చిపోయేది ఈ సంగతినే. జీవము గల దేవుడు అని రాసి ఉందని మనకి తెలుసు. కానీ మన అనుదిన జీవితంలో ఈ సత్యాన్ని నిర్లక్ష్యం చేసినంతగా మరి దేన్ని నిర్లక్ష్యం చేయం. మూడు నాలుగు వేల సంవత్సరాల క్రితం దేవుడు ఎలా ఉన్నాడో ఇప్పుడు అలాగే ఉన్నాడని లక్ష్యపెట్టం. ఆయనకి అప్పటికీ ఇప్పటికీ అదే రాజరికం ఉందని, ఆయన్ని ప్రేమించి సేవించే వారి పట్ల ఆయనకి అదే ప్రేమ ఉందని, ఆ రోజుల్లో వాళ్ళ కోసం ఆయన చేసిన పనులే ఈ రోజుల్లోనూ చేయగలడని, ఇదంతా ఎందుచేతనంటే ఆయన సజీవుడు, మార్పులేని దేవుడని మనం మర్చిపోతున్నాం. ఆయనకి మన కష్ట సుఖాలు చెప్పుకోవడం ఎంత అవసరం. మనం చీకటిలో ఉన్న సమయంలో ఆయన ఇప్పటికీ మరెప్పటికీ జీవము గల దేవుడు అన్న విషయాన్ని మనసులో ఉంచుకుందాం. నువ్వు ఆయనతో నడుస్తూ, ఆయన వంక చూస్తూ, ఆయన నుండి సహాయం ఆశిస్తూ ఉంటే ఆయన నిన్నెప్పుడు నిరాశపరచడన్న నిశ్చయత కలిగియుండు. నలభై నాలుగు సంవత్సరాలుగా ప్రభును ఎరిగి ఉన్న జార్జ్ మల్లర్ అనే అన్ననైన నేను ఈ మాటలు రాస్తున్నాను. నన్ను దేవుడెప్పుడూ నిరాశపరచలేదు. ఇది నీ ప్రోత్సాహం కొరకు రాస్తున్నాను. ఘోర కష్టాల్లో, తీవ్రమైన శ్రమల్లో, నిరుపేదగా ఉన్నప్పుడు అవసరాలలో ఆయన నాకు సహాయం చేయకుండా ఎప్పుడూ ఉండలేదు. తన కృపతో ఆయన ఆనుకునే గుణాన్ని ఇచ్చాడు. ప్రతిసారి నాకు సహాయం చేస్తాడు. ఆయన నామం గురించి ఈ మంచి మాటలు చెప్పడం నాకెంతో ఆనందదాయకం. ఇది జార్జ్ ముల్లర్ ఒకరికి రాసిన ఉత్తరంలోని భాగం. మార్టిన్ లూథర్ ఒకసారి ఆపదలో చిక్కుకున్నాడు. భయం ఆవరించింది. తన టేబుల్ దగ్గర నిశ్రాణంగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటే అతని వ్రేళ్ళు అతని ప్రమేయం లేకుండా ఏవో అక్షరాలను టేబుల్ మీద దిద్దుతున్నాయి. ఆయన సజీవుడు, ఆయన సజీవుడు. మనకి సమస్త మానవాళికి ఉన్న నిరీక్షణ ఇదే. మనుషులు వస్తారు, పోతారు. నాయకులు, బోధకులు, తత్వవేత్తలు వస్తారు, మాట్లాడుతారు, కొంతకాలం పనులు చేస్తారు. అందరూ నిశ్శబ్దముగా, నిర్జీవంగా నిష్క్రమిస్తారు. దేవుడు మాత్రం శాశ్వతముగా ఉంటాడు. వాళ్ళంతా చనిపోతారు, ఆయన బ్రతికే ఉంటాడు. వాళ్ళంతా వెలిగించిన దీపాలు ఎప్పుడో ఒకప్పుడు ఆరిపోవలసిందే. కానీ వాళ్ళందరినీ వెలిగించిన స్వయం ప్రకాశకుడు దేవుడే. ఆయన నిత్యము ప్రకాశిస్తాడు.
సిజి ట్రాంబుల్ గారు ఇలా రాశారు: ఒక రోజున నాకు డాక్టర్ జాన్ డాగ్లస్ ఆడమ్ గారితో పరిచయం అయింది. తనకి ఉన్న అతి ప్రశస్తమైన ఆత్మవరం ఏమిటంటే యేసుక్రీస్తు ప్రత్యక్షంగా తన మనసులో ఉంటున్నాడన్న అచంచలమైన స్పందన అని ఆయన నాతో చెప్పారు. యేసు నిత్యము వ్యక్తిగతముగా తనతో ఉన్నాడన్న విషయం అతన్ని నిత్యము నిలబెడుతూ ఉందన్నారాయన. ఇదంతా ఆయన ఆలోచనలకి, యేసు తనలో ఎలా ఉంటున్నాడు అన్న తన అవగాహనకి సంబంధం లేని ఒక అనుభూతి. ఇంకా క్రీస్తు తన ఆలోచనకి నివాసం అన్నారాయన. ఇతర విషయాల నుండి తన మనసు బయటపడిన వెంటనే క్రీస్తు వైపుకి తిరిగేది. తాను ఒంటరిగా ఉన్నప్పుడు క్రీస్తుతో బిగ్గరగా సంభాషించేవాడు. వీధిలో గాని మరెక్కడైనా తన స్నేహితుడితో మాట్లాడినట్లే మాట్లాడేవాడు. ఆయన క్రీస్తు సహచర్యాన్ని అంత ప్రత్యక్షంగా అనుభవించారు. Praise the Lord.